సోదరులారా, గత ప్రభుత్వ కాలంలో రాజకీయ నాయకులు, వైఎస్ఆర్ నాయకులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది పేదల భూముల్ని ఆక్రమించుకొని భయభ్రాంతులు చేస్తున్నారు. అందులో భాగంగా చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి నాయకత్వాన్ని జరిగిన వేలాది ఎకరాలు ఉంది. దానికి సంబంధించి విషయాలు బయటపడే కొంది ఆర్డీఓ ఆఫీస్ ఫైళ్ళే తగలబెట్టారు. అలాగే ఇంకో చోట అగ్రిగోల్డ్ బాధితుల భూములకు సంబంధించి బయటకు వచ్చేటప్పటికి వాటిని కూడా తగలబెడుతున్నారు. ఈ పరిస్థితుల్లో సిపిఐ నాయకత్వాన రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో భూ బాధితులుగా ఎవరైతే గత ప్రభుత్వ హయాంలో తమ భూములను బలవంతంగా లాక్కొని ఇబ్బంది పెట్టున్నారో వాళ్ళందరితో ఒక సదస్సుని ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున సిపిఐ ఆఫీస్ దాసరి నాగభూషణరావు భవన్లో సదస్సు జరుగుతుంది. ఈ సదస్సులో పై సమస్యలు చర్చించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకి ఎవరైతే నిజమైన హక్కుదారులుగా ఉంటారో వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి వాళ్ళకి ఆ పొలం వచ్చేటట్టుగా చూడాలని చూడడానికి కమ్యూనిస్ట్ పార్టీ ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే కావలికి సంబంధించి మాజీ ఎమ్మెల్యే వాళ్ళ చుట్టాలు అంటే మద్దూరుపాడు పాల కేంద్రానికి దక్షిణ వైపు ఉన్న స్థలాన్ని ఆక్రమించారు. చుట్టూ ప్రహరీ కూడా కట్టారు. వాళ్ళు కూడా సంప్రదించి వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు. అలాగే వెంగయ్య గారిపాలెం మిగిలిన ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ వేసిన కొంతమంది వాళ్ళ పొలాలు రాయించుకొని ఆ పొలాలకు డబ్బులు కట్టకుండా నేటి కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు కూడా ఈ సదస్సులో పాల్గొని సభను సదస్సును జయప్రదం చేసి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మీ యొక్క జరిగిన అన్యాయాన్ని వివరించి తిరిగి మీ పొలాలు మీకు పొందేటట్టుగా అందరం కలిసి పోరాటం చేద్దామని చెప్పని తెలియజేస్తూ సెలవు.
గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం వందడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని వందడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం పది గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.